హాయ్ ఫ్రెండ్స్, మనం మూడవ అధ్యాయంలో గురుపుత్రిక కథను గురించి తెలుసుకున్నాం కదా. గురుపుత్రిక గత జన్మలో చేసిన పాపానికి ఈ జన్మలో చేసిన పాపానికి కర్మఫలం అనుభవించక తప్పలేదు. ఆ పాపాలన్నీ పోగొట్టుకొనుటకు యోగి మాటలను విని మాఘమాసంలో ప్రాతకాల స్నానమాచరించి దైవాన్ని ఆరాధించడం వల్ల తన పాపకర్మలన్నీ పోయి వైకుంఠ ప్రాప్తిని పొందినది. ఈ వృత్తాంతమును పార్వతీదేవి అడుగగా పరమశివుడు తెలిపారు. ఇది విన్న పార్వతీదేవి శివుడిని ఒక ప్రశ్న వేసెను. స్వామి, మరి గురుకన్యా సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు అతడు ఏమయ్యనో వారి వృత్తాంతము తెలుపకోరుతున్నాను. దయవుంచి దానిని వివరింపమని కోరగా శివుడు ఇలా పలికెను. పార్వతీ, సరి అయిన ప్రశ్న అడిగితివి, శ్రద్ధగా వినుము. సుదేవుని శిష్యుడు తాను చేసిన గురుపుత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించి తినని అతడు బాధపడుచుండెను. చివరకు తనలోని బాధను భరించలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇలా పలికెను. గురువర్యా, పూర్వము నేను మీ వద్ద చదువుకుంటున్నప్పుడు సమిధలు మున్నగు వానికై అడవికి మీ ఆజ్ఞచే పోతిని. మీ కుమార్తె కూడా బంతితో ఆడుకుంటూ నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేనందులకు అంగీకరింపలేదు. అప్పుడామె, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను, బలవంతముగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవు ఇంటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము, నా కోరికను తీర్చుము అని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చి తిని. తరువాత ఈ విషయము మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన దోహము వలన నేను పాపమును పొంది తిని. దయ ఉంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపమని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. సుదేవా, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము అడుగుతున్నావు. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమ నది అయిన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడు గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమమును చూసెను.
ప్రయాణము చేయవలసిన అతడు అచట విశ్రమింపదలచెను. అచటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని పూజించి మాఘపురాణమును వినుచుండిరి. సుమిత్రుడు వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది, దయవుంచి వివరింపుమని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో ఏ లోకము కలుగును? మీరు పూజించినది ఏ దైవము? దయవుంచి చెప్పండి అని అడిగెను. సుదేవుని ప్రార్థనను విన్న తమలో ఒక్కడైన సత్యవ్రతుడు సుమిత్రునితో ఇలా పలికెను. ఓయి సుమిత్ర, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగు వానియందు స్నానము చేసినవాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇట్లు మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరిస్తూ పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే యగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగకొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించువాడు, తానిచ్చిన దానినే దొంగిలించువాడు, మద్యపానలోలుడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, పురాణ శ్రవమును వివాహాది శుభకార్యములను పాడుచేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములను పొందుదురు. మాఘస్నానము చేసి తీరమున తులసీదళములతో మాధవుణ్ణి అర్చించిన వాని పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతం ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడు వారికి తాను చేసిన పాపమును, గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వారికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ 3 దినములు మిగిలియున్నది. ఈ 3 దినములు మాఘమాస స్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయమని సుమిత్రునకు హితము పలికిరి.
సుమిత్రుడు వారి మాట ప్రకారము మాఘమాసము చివరలో మిగిలిన 3 దినములను మాఘస్నానము చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమును ఆరంభించెను. అతడు ఇంద్రియములను అదుపులో ఉంచుకుని శ్రీహరిని ధ్యానిస్తూ ఉండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖచక్ర గదాపద్మ విభూషిత చతుర్బాహునిగను, కౌస్తుభ మాలాలంకృతునిగను, పీతాంబరునిగను, హారా కిరీటాదిమంతుడిగను, లక్ష్మీ సమేతునిగను భావించి ధ్యానిస్తూ మనసును అతనిపై లగ్నము గావించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని రీతిలో ఉండెను. ఈ విధముగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచూ ఉండెను. చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషము పొంది అనుగృహీతుడై మాఘస్నాన ప్రభావముచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తమునే గాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశనము పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమును చేరును. వారి పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకుని వైకుంఠమును పొందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.